కిస్రుకులు అయినప్ప దానికి బదులుగా కొన్ని వస్తువులు చెప్పారప్ప.
ఏమన్నాడా? ఏం చెప్పినాడు?
వాళ్ళు చెంచుకో చుట్టూ ఇసుక తిప్పులు ఉన్నాయంట.
ఇసుక తెప్పలా?
ఇసుక తిప్పలప్ప
ఏగితే నేను మొండ ఇసుక వాని సంజికోట్లో ఇసుక దెబ్బలంటే మన హారికోట్ల చక్కెర లోళ్ళు లోళ్ళు అని చెప్పకూడదేమ్రా?
తోలుకోమన్నాడు. అదే చెప్తామన్నా. ఇంకోటి చెప్పారప్ప, వాడు తిని పాడే కోడిగుడ్లు బొప్పట్లు ఉన్నాయంట, లోడు లోడు తోలుకోమన్నాడు.
ఇంకేమన్నారా?
ఇంకానా వాళ్ళు చెంచుకోట్లో ఆడవాళ్ళు ముట్టుకుంటున్నాయట, ఉతికేసి పొమ్మన్నాడు.
ముట్టుకోటలా ఎవరు ఉతికేదా?
నువ్వప్ప నువ్వు లంగాలు ఉతుకో, నేను జాకెట్లు ఉతుకుతా.
మన గుడ్డలు ఉతికేది నువ్వేమన్నావా?
నేను దాన్ని చెప్పినప్ప. ఇంకోటి చెప్పిన లాస్ట్, మొలతాడు మగవాడైతే
ఎవరిదే మొత్తం పీసులో ఉంది మనకు.
దండి తిత్తానికి రమ్మన్నాడు.
యుద్ధమే సిద్ధమన్నాడా?
ఎత్తుమే సిద్ధమా?
వాని భోగమే పొగ్గుల పాలు, వాని శౌర్యమే సావు నలిపెదా, వాని చిచ్చి సెల్లోడి వాని తల తెచ్చిన హరికోటకు యాలదీతో. వాని చించి సెల్లోడి వాని తల తెచ్చిన హారికోటకు వెళ్ళదీకపోతే నా పేరు కదరా.
అలా చేద్దాం స్వామి.
1000 పుట్ల అరవలు ఉడికించి ఏనుగులకెత్తము, 1000 పుట్ల ఉలవలు ఉడికించి వంటలకెత్తము, 1000 పుట్ల పెసులు ఉడికించి గుర్రాలకెత్తము.
1000 పుట్లు ఎత్తలే
నల్లమంద గారు భారత 1,90,000 దండమై వారి సెంజికోట ముట్టడేసి 5 నిమిషాల సర్వనాశనం చేసేలాగా కట్టకట్టారా దండు కట్టారా బంగారు నాయోడా నీవు
చేద్దాంలప్ప.
కట్టకట్టారా దండవతారా బంగారు నాయోడా
ధన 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 ధనమంటూ దండు మోసనురా
ధన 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 ధన
లేదు నల్లమందు ధర పార్వతోన లాభమునేసను రాజుడు నల్లగంధాల నడుముకో చేత సాయివ నా బాబో దేవనూరి ఏటి గడ్డకో చేత సాయివ నా బాబో నేను. అవురా బంగారు నాయుడా,
ఏప్ప
ఆడ కనపచ్చేది ఏంద్రా?
దేవుని అదిపా ఏరు
దేవనూరి కోట.
కోట.
ఇప్పుడు పొద్దు ఉంటుంది.